వాస్తవంగా తొంభై రెండులో Shankaranna ఫారెస్ట్ ఉద్యమంలో ఇక్కడ ఈ ఖమ్మం వరంగల్ జిల్లాలో ఏ విధంగా ఉద్యమాన్ని నిర్మాణం చేస్తున్న క్రమంలో, అదే విధంగా శంకరన్నకు మనకున్న అనుబంధాలను చూసినప్పుడు నాకు ఒక చిన్న స్థాయిలో ఉన్నవాని కమాండర్గా ఇస్తూ నా పరిధిలో అంటే సెంటర్ కమాండర్గా నేను చిన్నపిల్లనప్పుడు వాస్తవం కూడా అప్పుడు మేము పైలవాస్ దేవరావు ప్లస్ పెద్ద చంద్రన్న మధ్య చీలిక సందర్భంగా అంటే సిపిఎంఎల్ ప్రజాపంథా నుండి విడిపోయి వరంగల్ ప్రాంతంలో ఏరియా పరిధిలో మేముగా ఆ రోజు దళ సభ్యులుగా వచ్చిన తర్వాత దళాన్ని ప్రమోట్ చేసి దళ కమాండర్గా Shankaranna నాకు బాధ్యతలు అప్పచెప్పాడు. కామారం అనే విలేజ్ ఉంటుంది ఇక్కడ. ఆ కామారం దగ్గర ఎప్పుడు కానీ ఒక పూజలు చెట్టు ఉంటుంది. ఆ పూజలు చెట్టు కింద కూర్చొని Shankaranna ఒంటరి జీవితంతో పాటు ఒంటరిగా పుస్తకాలు రాయటమే తప్ప అందులో భాగంగానే ఒక ఇద్దరిని మాత్రం పిలుచుకొని రోజు వాళ్లకు బడిపాఠాల లాగా చెప్పే బాధ్యత తీసుకొని వాళ్ళ ఒక రాజకీయ అంటే గురువులుగా తీర్చిదిద్దిన బాధ్యత Shankaranna తీసుకున్నది. మెయిన్ ఎవరినయ్యా అంటే ఇప్పుడున్న సీతక్కను, విజయక్కను వీళ్ళిద్దరినే దగ్గర కూర్చోబెట్టి రోజు పాఠాలు ఏ విధంగా చెప్పేవాడంటే ఆ పద్ధతిలో పాఠాలు చెప్పి అడవుల్లో అక్కడ కూడా దళం ఉండాలి, అక్క దళం ఎందుకు ఉండాలి అనేది ప్రశ్నించినప్పుడు అటు పక్కనే పీపుల్స్ వార్ పార్టీలో దళ కమాండర్గా పుష్పక్క పేరుతోటి కొంతమంది చలామణి అవుతున్నారు, మన దాంట్లో ఎందుకు ఉండకూడదు అని చెప్పి ఈ రోజు సీతక్క మంత్రిగా ఉన్నా ఆమె ఇంటికాడ గృహిణిగా ఉన్నా కూడా ఆ యొక్క విధానం ఆమె నేర్చుకున్న గుణపాఠమే Shankaranna పూర్తి నేర్పిన పాఠంగా నాకు తెలిసినది విషయం అది. అందులో భాగంగానే Shankaranna చనిపోయిన తదనంతరం నాకు జీవన్ వస్తాడు నీ దగ్గరికి, Shankaranna తీసుకొస్తాడని చెప్పి ఈ పాకాల చెరువులో చివరికి పెట్టి అనేక రకాలుగా అంటే గంటల తరబడి వేడి చేసినా కానీ Shankaranna రాడే. ఎవరొచ్చారయ్యా అంటే సూర్యం వచ్చాడు. సూర్యం వచ్చిన తర్వాత మళ్ళీపో మళ్ళీపో రామన్న చెప్పేవాడు, కొండన్న చెప్పేవాడు, తీసుకురాపో అన్న వస్తాడు అని చెప్పేవారు. కానీ అన్న ఎట్లా వస్తాడు, ఏ విధంగా వస్తాడు అనే విషయం నాకు చెప్పలేదు. లాస్ట్కి ఎవరు వచ్చారు నా దగ్గరికంటే సంజీవ్ అన్న వచ్చిండు. ఎందుకు వచ్చినావు అన్న అంటే అన్న వస్తుండు అని చెప్పేవారు తప్ప అన్న చనిపోయిండని మాత్రం చెప్పలేదు. అన్న జ్ఞాపకాలు మదిలో తెలుసుకుంటే అసలు ఆ రోజు కనుక అనస్పడి కనుక తెలిసినట్టయితే ఉద్యమంలో ఆ రోజే అంటే చీలికలు పోలికలు అనే సమస్య కాకుండా ఉద్యమాన్ని ఎక్కడ నీరు గారిపోయే పరిస్థితి. కాబట్టి సూర్యం, పుల్లన్న, తర్వాత మన కేఆర్ రాజన్నని తీసుకొని ఈ చెర్ల నుండి తీసుకొని పోయి కలిపిన తర్వాత అందరూ ఎక్కడ కామారం దగ్గర మహాసభ ప్లీనా ప్లీనాలు పెట్టినప్పుడు దానికి ఇన్ఛార్జిగా ఉన్న క్రమంలో అందరూ కలిసి పక్కకు కమాండర్లను తీసుకుపోయి పక్కకు వన్ బై వన్ మాట్లాడుతున్నారు. అంటే ఫస్ట్ సమాచారం తెలిసింది ఎవరికయ్యా అంటే ఫస్ట్ మురళి అని చెప్పి గిరన్న అని చెప్పి మురళి అంటారు, మురళన్న అని అతనే ఫస్ట్ రామన్న చెవులో వేయకుండా కొండన్న చెవులో వేసి, కొండన్న తర్వాత రామన్న, రామన్న తర్వాత జగ్గ, అంటే వన్ బై వన్. ఎందుకు ఏ చెప్పాల్సి వచ్చింది అంటే కామ్రేడ్స్ మొత్తం కూడా విప్లవ ఉద్యమంలో పనిచేస్తున్న క్రమంలో, గోదావరిలో ప్రతిఘటన పోరాటంలో పనిచేస్తున్న క్రమంలో అనేక రకాలుగా అంటే Shankaranna నమ్ముకొని Shankaranna తొలితరం పుల్లారెడ్డి అయితే మళ్ళీ మళ్ళీ తరం కామ్రేడు Shankaranna ఉద్యమ పాఠాలు నేర్పిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ వాస్తవంగా Shankaranna చలిలో వణుకుతున్న క్రమంలో అతని సహచరి విమలక్క వచ్చింది. విమలక్కతో పాటు చిన్న పాపని తీసుకొచ్చి చలిలో పడుకొని ఈ ప్రాంతంలో అప్పటికే ఆ అక్క ఉమెన్ రైట్స్ సంఘంలో, మహిళా సంఘంలో పనిచేస్తున్న క్రమంలో విమలక్కను చూస్తేనే నాకు బాధ వేసింది. ఎందుకు వేసింది అంటే నేను ఒక ఆదివాసి, నాకేం తెలియదు కదా. అరే ఇంత మంచిగా ఉన్నదక్క, చిన్న పాపను పట్టుకొచ్చి చలిలో వణుకుతుంది, ఇదే నెలలో పట్టుకొచ్చి అంటే సీజన్లో పట్టుకొచ్చి అడవిలో జీవిస్తున్న క్రమంలో అంటే విప్లవానికి మొలకలాగా విప్లవ ఉద్యమానికి ఏ విధంగా పనిచేయాలి, ఇక్కడ ఉన్న ఆదివాసులకి చైతన్యం ఎట్ట తేవాలి, ఆదివాసులతోటి మమేకమై ఎట్ట పోవాలని అక్క చెబుతుంటే నేను ఆశ్చర్యపోలు అన్న వాళ్ళ భార్యనా అని విధానం. అందుకనే ప్రతి ఒక్కరు కూడా Shankaranna ఏ ఆశయ సాధన కోసం పనిచేశారో ఆ ఆశయ సాధన కోసం మన వంతుగా ఎంతో కొంత పనిచేద్దాం అనేది నాలో అంటే సాయుధంగా కాకపోయినా Shankaranna చెప్పిన మాటల్ని మదిలో తెలుసుకొని ప్రజలతో పాటు మనం కూడా పనిచేయటందుకు మీరందరూ కూడా సహకరిస్తారని, Shankaranna ఆశయాలను గుర్తుంచుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నాను కామ్రేడ్స్.